మా మరిది 120 ఏళ్ళు.
రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు.
ఇది మన మల్లెల పోసమ్మ కాడికి అన్నట్టు ఈ బోనం.
ఇది మల్లెల పోసమ్మ తల్లికి.
ఇంకో పోసమ్మ తల్లికి.
ఇప్పుడు సిద్దు ఎత్తుకుంటాడు బోనము, చూడుర్రి. ఎన్నడూ ఎత్తుకోలేదు.
నాకు అమ్మ, ఎందుకమ్మా నాకు భయం భయం. వర్షం వస్తుందమ్మా.
సిద్దు బాగా భయపడుతుండు, బోనం ఎత్తుకుంటూ ఎన్నడూ ఎత్తుకోలే, భయపడుతుండు. భయపడొద్దని చెప్పిన, ఎట్లా ఎత్తుకొని ఎట్లా నడుస్తాడో చూడుర్రి మీరు.
FIRST TIME కదా, భయం పడుతుంది. మా నాన్న ఎత్తుకోమంటున్నా. మా నాన్న చాలాసార్లు ఎత్తుకున్నాడు బోనం, నాకే కొంచెం భయం.
కరెక్ట్గా ఉన్నాడు.
బోనం ఎత్తుకున్నాడు చాలా ఈజీగా అనుకుంటాం కానీ వామ్మో, చాలా చాలా అలవాటు ఉండాలి. నడుసుడు కూడా నడత్తలేదు. ఓ, <laughs> భయం అయితే ఘోరంగా పడుతుంది. ఇంకా తల్లి పోసమ్మ తల్లి కాపాడాలి. ఇక్కడికైతే మా సంఘం వాళ్ళు ఎవరు వస్తలేరు. ఓన్లీ ఇప్పుడు వచ్చేసి ఇద్దరు ముగ్గురు సంఘం వాళ్ళు వస్తుర్రు. ఇక మన ఫ్యామిలీ కొంతమంది వస్తుర్రు. ఇప్పుడు మన మల్లెల పోసమ్మ దగ్గరికి వెళ్ళాలి. బోనాలు ఎవరెవరు వేసిర్రంటే ఒకటి నేను, నెక్స్ట్ వచ్చేసి మా వదినే వసంత వదినే, తర్వాత మా రజిత వదినే, తర్వాత జాను, ఇంకో బోనం చార్మి కూడా వేసింది కదా, చార్మి. అబ్బా, దేవుని దయ వల్ల అయితే కరెక్ట్ ఐదు బోనాలు వేసినాం. చూసిర్రు కదా, బోనాలు ఎత్తుకోవడం అలవాటు ఉన్న వాళ్ళేమో స్పీడ్ పోతుర్రు. నా వల్ల సమీరును మా అమ్మ వెనకనత్తురు పాపం, నాకు నడత్తలేదు.
నడు, నడు. అని ముఖం మీద నూనె పడుతుంది పాపం.
ఎంతైనా FIRST TIME కదా, ముఖం మీద గరం గరం నూనె పడ్డది. అయినా సరే ఆ పోచమ్మ తల్లి కన్నా ఎక్కువనా? అన్నీ ఆ తల్లే చూసుకుంటుంది.
ఎందుకురా? ఏమైంది? నేనున్నాగా.
అగో జాను దగ్గర ఉన్న బోనం సాగర్ దగ్గరికి ఎలా వచ్చిందని అనుకుంటారు కదా. అయితే జాను మొన్న మొన్న డెలివరీ అయింది కదా, బాబు ఏడుస్తున్నట్టు, అందుకే మా సాగర్ ఎత్తుకున్నారన్నమాట.
వరుస వరుస బోనాలు నా వెలిసిన తల్లి అమ్మ పోచమ్మ చల్లని.
మారిందా మొత్తం నూనె? ఏంటిది నూనె? ఒక కాండిస్తావా? కాండువి ఇదని చూడద్దు, రామయ్య కాండు. నూనె ఆరిందా? నూనె ఆరింది గిడ. వేడి వేడిగా బొమ్మ thank you.
Madam నైవేద్యం పెట్టినా మేడం?
జై మల్లెల పోసమ్మ.
చల్లగా ఉంచు. నా కొడుకులు అందరూ సడ్డగుని కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ చల్లగా ఉండాలి బాంచను. కొన్ని సంవత్సరం మా గూడెం కాపాడు బాంచను. గూడెం అందరూ అందరూ చల్ల.
మొక్కులైతే అయిపోయినాయి అన్నమాట. ఇక బోనం అయితే దించిర్రు, బోనాలు తల్లికి సమర్పించారు. ఇప్పుడు వచ్చేసి మనం ముత్యాల పోచమ్మ కాడ దీన్ని ఏమంటారు, ఒడిబియ్యం అంటారు కదా, ఒడిబియ్యం ఆ తల్లి కాడ పోసినప్పుడు ఖచ్చితంగా మా మల్లెల పోసమ్మ కాడ కూడా ఒడిబియ్యం పోయాలన్నట్టు.
దేవతలారా రండి మీ దీవెనలు.
ఇక్కడ మా పెద్ద మమ్మీ అక్కయ్యలందరికన్నా పెద్ద అన్నట్టు. ఈ మమ్మీ చెప్పిందే మేము వింటాం అన్నీ. ఈ మమ్మీ ముంగటనే మేము చిన్నపిల్లలం. మా అందరికి గొప్ప వరం ఇది.
మమ్మల్ని అందరినీ సాది పెంచిన మా పెద్దక్క. మా అమ్మ మా నాన్నల తర్వాత మా అక్కనై మమ్మల్ని పెంచింది, మమ్మల్ని అందరినీ గొప్ప స్థాయికి తెచ్చింది. తెలిసినా తెలియకున్నా కానీ దగ్గర పెట్టుకొని మాకు 10 లేకున్నా 5 లేకున్నా ఇచ్చి మాకు ఇల్లులు కట్టించి మమ్మల్ని దగ్గర పెట్టుకొని మమ్మల్ని అందరినీ, మా పిల్లలని, మా భర్తలని, మమ్మల్ని అందరినీ చూసుకున్నది మా పెద్దక్క. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, అంత మా అక్క ఆశీర్వాదమే.
మా పెద్ద చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
నూరేళ్ళు చల్లగా ఉండాలి, అంత మా అక్క ఆశీర్వాదమే.
మా పెద్ద చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
మా నాన్న చూసి ఏడుతుండు.
మరిదన్నమాట.
ఏడుతుండు ఏడుతుండు.
మా మరిది 120 ఏళ్ళు చల్లగా ఉండాలి.
చూడండి సరేనా?
ఆయనకి ఏ కట్ట రావద్దు.
బాపడం
బేతాల స్వామి
బేతల స్వామి కాదు, పోతురాజు.
పోతురాజు పోతురాజు.
ఇక అమ్మో మా అమ్మ, ఇగో మా అమ్మ, ఇగో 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 యూట్యూబ్ వాళ్ళందరికీ చెప్తున్నా, మా అమ్మ మమ్మల్ని అన్నమ్మ.
లైవ్ లైవ్ పెట్టిన
అయితే మా అమ్మకు మేము 8 మంది ఆడపిల్లలము.
8 మంది బిడ్డలు మా అమ్మ
ఎందుకంటే మా నాన్న ఇంకొక ఒక్క కాన్పు కొడుకు పుడతాడు, ఇంకో కాన్పు కొడుకు పుడతాడు, అట్లా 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 8 కాన్పులు చూసి 8 మంది బిడ్డలమే పుట్టినాం. అయినా కానీ మా అమ్మ నాన్నలకు మేము చెడ్డ పేరు తేలే, మంచి పేరు తెచ్చినాము.
స్వామి రా.
మా అమ్మ మా నాన్నని గొప్ప స్థాయిలో నిలబెట్టినాము.
కానీ గింత పెద్ద కుటుంబాన్ని నిలబెట్టింది అన్నట్టు.
కొడుకులు లెక్క ఉన్నాం,
కానీ గింత పెద్ద కుటుంబాన్ని నిలబెట్టింది అన్నట్టు.
కొడుకులు లెక్క ఉన్నాం. మాట్లాడు.
అందరూ 500 పంచుకోవాలి.
జై ఇంతకుముందు తీసిన బోనాలు, అది ముత్తుల పోసమ్మ అన్నట్టు.
అయితే
అక్కడైతే ఇక బోనాలు అయిపోయినాయి. తల్లి మాత్రం మా అందరిని అయితే చాలా మెచ్చింది. ఇక్కడ వచ్చేసి మల్లెల పోసమ్మ అన్నట్టు. ఇప్పుడు ఉంటాయి కదా ఆషాఢ బోనాలు, ఇక ఎక్కడ పడితే అక్కడనే స్టార్ట్ అయినాయి బోనాలు. ఇక మీకు తెలుసు కదా
ఆషాఢ మాసం బోనాలు అన్నమాట. ఇప్పుడు ముత్యాల పోసమ్మకు బోనాలు తీసుకొచ్చినాం, మీరు చూసిరు కదా. ఇప్పుడు మల్లెల పోసమ్మ తల్లి దగ్గరికి బోనాలు తీసుకొచ్చినాము. ఆషాఢ మాసం అంటే అంతటా బోనాలు తీస్తారు, అమ్మవార్లు ఆదిశక్తి అవతారం ఎత్తుతారు అన్నట్టు. ఇప్పుడు అన్ని బోనాల పండుగ.
అట్లా
మా మల్లెల పోసమ్మ తల్లి అంటే మాకు బాగా ఇష్టము. ఎందుకంటే మమ్మల్ని కంటికి రెప్పల మమ్మల్ని కాపాడుకుంటదమ్మా. పండండి బిడ్డని అన్ని అన్ని విషయాలల్లా అడుగుతే యాళ్ళు మా అమ్మ వరం ఇచ్చి పంపిస్తుంది దొరసని.
ఒకటే కాదు, మా కోరికలన్నీ అన్ని విషయాల్లో మా తల్లి మాకు ముందుంది.
రాంగా పోంగా
పక్కపడి చూసిర్రా? అగో మా అన్న నా కోసం పోసుకుంటుండు, నా కోసం పోసుకుంటుండు.
అందరిని కాపాడుతున్న దొరసాని రోడ్డు మీద ఉండి అందరిని చూస్తుంది, అందరిని చల్లగా చూస్తుంది, ఎవ్వరికి హాని కలగనిది నా మన కన్నమ్మ.
అంటే మాదాపూర్ ఎంట్రీ అన్నట్టు. ఎంట్రీ ముంగట్ని మనం అటువైనా ఇటువైనా ఈ తల్లినే మొక్కి మా ఊరు నుంచి ఏ పనులైనా సక్రంగా.
ఎందుకంటే కుటుంబం అందరం ఒకటే కాబట్టి అందరం ఒక్కకాన్నే ఉన్నాం కాబట్టి అందరు వీడియోలు తీసుకుంటారు. ఓళ్ళ ఇంట్లో వాళ్ళు అందరిది కొంచెం కొంచెం తేడా ఉంటది కానీ బోనాలు మాత్రం అన్ని కలిపే తీసుకున్నారు, అందరు తీసుకున్నారు. అందరి చూడుర్రి, అందరికి లైకులు కొట్టుర్రి, అందరికి సబ్స్క్రైబ్ చేయండి,
ఒకటి మాత్రం మర్చిపోకూడదు, మా ఫ్యామిలీకి అయితే ఫుల్ సపోర్ట్ చేయర్రి.
చేయుర్రి అందరు.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇవాళ ఎట్లెట్లనో మా రామ్ చరణ్ అమ్మవారి ఆశీర్వాదం వల్ల మాతో అందరితో కలిసి ఉంటుండు, చెప్తున్నట్టు వింటుండు. ఇవాళ ఎందుకు వింటుండో అర్థమైతలేదు. ఆ తల్లి దయ ఉన్నది కాబట్టి.
ఏ, ఇలా పూనికే పోయింది బాబాయ్. ఇలా పూనికే పోయింది.
నా బంగారు కొండ.
ఇలా పూనికే పోయింది.
ఆ పోసమ్మ తల్లి దగ్గర, ఈ పోసమ్మ తల్లి దగ్గర బోనాలు అయితే అయిపోయినాయి. ఇక మొత్తానికైతే మా రెండు పండుగలు అయిపోయినాయి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మంచిగా చూడండి అందరూ, సరేనా?